Hi friends, welcome back to my channel. ఒక్కొక్క సీజన్కి ఒక్కొక్క ప్రత్యేకత ఉంటుందండి. ఇంకా సమ్మర్ అనగానే మనకి ఎండలు, ఆ ఎండల్లో కొంచెం ఉపశమనానికి అయితే మనం చల్లచల్లని కూల్ డ్రింక్స్ అలాంటివి అయితే తాగుతూ ఉంటాం. అలాగే ఎక్కువగా అందరికి ఇష్టమైన మామిడి పండ్ల సీజన్ కూడా ఇదే అండి. ఎంతో ఇష్టంగా మామిడి పండ్లను తింటూ ఉంటారు, జ్యూసులు చేసుకుంటారు. అలాగే సంవత్సరం పాటు నిలువ ఉండనీకైతే మామిడికాయలతోనైతే పచ్చడి అయితే పెట్టేసుకుంటారనమాట. సో అలాంటి సీజన్ అయితే ఇంకా వచ్చేసిందనమాట. ఇంకా ఈ రోజు అయితే మేమైతే మామిడికాయ పచ్చడిని అయితే పెట్టేసామన్నమాట. ఇదైతే అల్లం పచ్చడి అంటాం మా సైడ్ అయితే, తెలంగాణలో అల్లం పచ్చడి అంటారు. ఇంకా ఆంధ్ర వాళ్ళైతే ఆవకాయ అంటారనమాట. కొందరేమో బెల్లం వేసి కూడా పెట్టుకుంటారనమాట. మేమైతే ఎక్కువ అల్లం పేస్ట్ యూస్ చేసి అయితే ఈ ఆవకాయ పచ్చడిని, అదేనండి మన మామిడికాయ పచ్చడిని అయితే పెట్టేసుకుంటామన్నమాట. ఇది ఒక్కసారి పెట్టుకుంటే సంవత్సరం పాటు అయితే నిల్వ ఉంటుందన్నమాట. సో మొత్తానికైతే ఈరోజు మా ఇంట్లో అయితే పచ్చడి పెట్టడం జరిగింది. మొత్తానికి మా అక్కలు అయితే ఇలా పచ్చడి పెట్టించారనమాట. ఇంకా ఆ పచ్చడి పెట్టిన అన్నంలో కలుపుకొని తింటే సూపర్ ఉంటుంది. మీలో ఎంతమందికి